Bollywood star Ranveer Singh నటించిన స్పై థ్రిల్లర్ ధురంధర్ ప్రస్తుతం ఇండియన్ బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డుల వేట కొనసాగిస్తోంది. ఎస్, ప్రారంభంలో కొన్ని విమర్శలు ఎదురైనప్పటికీ కూడా ప్రేక్షకులను ఆకట్టుకోవటంలో సక్సెస్ అయి ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా పదకొండు వందల కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. నాలుగు వారాలు గడిచిన ఉత్తరాదిలో ఈ సినిమా జోరు ఏమాత్రం తగ్గలేదు. పెద్ద సినిమాలు ఏవీ లైన్లో లేకపోవడంతో ధురంధర్ ప్రతిరోజు డబుల్ డిజిట్ కలెక్షన్స్ తో దూసుకుపోతూ all time top five Indian చిత్రాల జాబితాలోకి చేరేందుకు సిద్ధంగా ఉంది. అయితే ఇప్పుడు ఈ సినిమా కలెక్షన్లకు బ్రేక్ వేసే సత్తా ఒక్క Prabhas సినిమాకే ఉందని ట్రేడ్ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. మారుతి దర్శకత్వంలో రూపొందిన pan India horror thriller the Raja Saab జనవరి తొమ్మిదిన గ్రాండ్ గా విడుదల కానుంది. నార్త్ ఇండియాలో Prabhas కు ఉన్న తిరుగులేని క్రేజ్ దృష్ట్యా ఈ సినిమాకు భారీ ఓపెనింగ్స్ రావడం ఖాయం. ఒకవేళ రాజాసాబ్కు పాజిటివ్ టాక్ వస్తే మాత్రం ధురంధర్ హవాకు చెక్ పడటం ఖాయమనే చెప్పాలి. మరి ఈ సంక్రాంతి రేస్లో Prabhas తన బాక్స్ ఆఫీస్ పవర్తో రణవీర్ రికార్డులను అడ్డుకుంటారో లేదో చూడాలి మరి.